బహుజన హితాయ బహుజన సుఖాయ నినాదాన్ని విధానంగా స్వీకరించి బడుగులకు గొడుగు పట్టింది బీఆర్ఎస్. అధికారం అందని ద్రాక్షగా మారిన బీసీ వర్గాలకు అత్యున్నత శిఖరాలపై నిలబెట్టింది కేసీఆర్. పీసీసీ అధ్యక్షులుగా పనిచేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాల ఏర్పాట్లో క్రియాశీల పాత్ర పోషించిన బీసీలను అణిచివేసిందనేది జగమెరిగిన సత్యం. ప్రధాని మోదీ బీసీ అని చెప్పుకోవడానికి తహతహలాడుతున్న బీజేపీది కండ్ల ముందటి చిత్రమే. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న బీసీని తీసి తాము అధికారంలోకి వస్తే బీసీనే ముఖ్యమంత్రిని చేస్తానని బీజేపీ ప్రకటించి మరీ తనను బీసీ వ్యతిరేకి అని చెప్పకనే చెప్పింది. అదే బీఆర్ఎస్ పార్టీ అటు ప్రభుత్వంలో ఇటు పార్టీలో బీసీలను హక్కున చేర్చుకొని అవకాశాలు కల్పించిందని లెక్కలే చెప్తున్నాయి. పార్టీ పదవులైనా ప్రభుత్వ పదవులైనా బీసీ వర్గాలకు అధిక ప్రాధాన్యం ఇస్తూ బీఆర్ఎస్ బడుగుల భారత సమితిగా ప్రత్యేక గుర్తింపు పొందింది. ఉమ్మడి రాష్ట్రంలో విపక్షంలో ఉన్న స్వరాష్ట్రంలో 2 దఫాలు అధికారాన్ని కొనసాగిస్తూ బీసీ వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా ముందుకు సాగుతున్నది.